ఆ ఎటికెట్ ఏంటంటే, వినేటప్పుడు మాట్లాడేవారినే చూడాలి, సెల్ ఫోన్ ఉంటే సెల్ ఫోన్ పక్కన పెట్టాలి, చేతులు పాదాలు ఊపకూడదు, నిటారుగా కూర్చోవాలి, కొద్దిగా కొద్దిగా కొంచెం ముందుకు వంగి వాళ్ళ ముఖంలోకి చూడాలి. అంటే నాకు నువ్వు చెప్పు వింటున్నాను అని చెప్పడం, వింటున్నాను అని చెప్పడం, దిక్కులు చూడడం, తలగొక్కోవడం, మెటికలు విరవడం, మెడతో తడుముకోవడం, ఇలా ఇలా అనుకోవడం, ఇలాంటివి ఏం చేయకూడదు. దాని అర్థం ఏంటంటే ఆవలించడం, నాకు బోరు కొడుతుంది నువ్వు చెప్పడం అని అర్థం. ఇండైరెక్ట్గా చెప్పొద్దు, ఇక ఆపేసేయి అని చెప్తారు. ఇంకా అవతల వ్యక్తి చెప్పడం మానేస్తుంది. ఓకే ఇంకోసారి ఇంకోసారి చెప్తానండి అంటది. లేకపోతే ఇద్దరు అంటాడు ఇంకోసారి చెప్తానులే. వినడంలో ఒక మర్యాద కూడా ఉంటుంది. మరి వినేటప్పుడు సహానుభూతి చాలా ఇంపార్టెంట్. సహానుభూతి ఉండాలి. అంటే ఆహా అలాగా, అయ్యో నిజమా, ఆహా వింటాను అలా చేస్తాను చెప్పినప్పుడు అంటే అర్థం ఏంటి, నేను వింటున్నాను, అయ్యో నిజమా, అయ్యయ్యో అరే అలా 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 అలాంటి అంటే కానీ అలా కూర్చుని ఇలా వింటా, అది సహానుభూతి కాదు. అవతలవాడికి చెప్పేటప్పుడు అది చెప్పబుద్ధి కాదు. స్టోన్ ఫేసెస్ కూర్చుంటే చెప్పేటప్పుడు ఆ సహానుభూతి అనేది ఉండాలన్నమాట. ఎంపతి అంటారు కదా, ఎంపతి. కొన్నిసార్లు అలా తలకాయ ఊపించడం, ఆహా ఓకే అరే అలా అన్నం కొంచెం ఇలా తల, సో అప్పుడు అవతల వ్యక్తి వింటున్నాడు అని అర్థమవుతుంది. అందుకనే పడుకుని మాట్లాడడం అనేది అంతకంటే మోసకరం ఇంకోటి ఉండదు. ఎందుకంటే అది వింటున్నాడో తెలియదు, వింటలేదో తెలియదు. సో సాధారణంగా మనం మాట్లాడుకునే సమయమే అది, పడుకునేటప్పుడు. ఆయన అటు పడుకుంటాడు, ఈయన ఇటు పడుకుంటుంది, ఇద్దరు సీలింగ్ వైపు చూస్తారు, మాట్లాడుకుంటారు, ఎవరో కళ్ళలోకి చూడరు. ఇక లైట్ ఆర్పేస్తే ఇంకా లేనే లేదు, ఇంకా అసలు గొడవ లేదు. అది కమ్యూనికేషన్ కాదు. భార్యాభర్తల మధ్యలో ఉండవలసిన కమ్యూనికేషన్ అది కాదు.